నిజానికి నిన్ను జైలుకు పంపించాలి. 2 నెలల పాటు జైలు శిక్షను మీరు అనుభవించి తీరాలి. కానీ ఓ ప్రభుత్వ ఉద్యోగి 48 గంటలకు మించి జైల్లో ఉంటే ఉద్యోగాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ప్రావిడెంట్ ఫండ్ బెనిఫిట్స్ కూడా అందవు. నీ మీద అస్సలు జాలి చూపించకూడదు. కానీ నీ భార్య పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నీపై కనికరం చూపించాల్సి వస్తుంది. నీ మొండితనం, నీ నిర్లక్ష్య వైఖరి వల్ల నీ కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడకూడదన్న ఉద్దేశంతోనే నీకు విధించాల్సిన జైలు శిక్ష విషయంలో ఉదారంగా వ్యవహరిస్తున్నాం. చట్టానికి ఎవరూ అతీతులు కాదు. డిప్యూటీ కలెక్టర్ హోదాలో ఉన్న నువ్వైనా సరే శిక్షను అనుభవించి తీరాల్సిందే. నీ ఉద్యోగ స్థాయిని తగ్గిస్తూ మే నిర్ణయం తీసుకుంటున్నాం. డిప్యూటీ కలెక్టర్ హోదాలోంచి కలెక్టర్ హోదాలోకి ప్రమోట్ అవ్వాల్సిన నిన్ను తహసీల్దార్ స్థాయికి డిమోట్ చేస్తున్నాం. ఈ మేరకు ఏపీ సర్కారుకు ఆదేశాలు జారీ చేస్తున్నాం. ఏపీ సర్కారు వెంటనే ఇతడిని డిప్యూటీ కలెక్టర్ నుంచి ఎంఆర్ఓ స్థాయికి మార్చాలి. అంతేకాదు 4 వారాల్లోపు ఇతడితో 1,00,000 రూపాయల జరిమానా కూడా కట్టించాలి అంటూ ఏకంగా సుప్రీంకోర్టుకు కాబోయే చీఫ్ జస్టిస్, ప్రస్తుతం supreme court justice BR Gavai గారు, జస్టిస్ ఏజీ మసీహ్లతో కూడిన ధర్మాసనం సంచలన తీర్పునిచ్చింది. ఏపీలో ప్రస్తుతం డిప్యూటీ కలెక్టర్ హోదాలో పనిచేస్తున్న tata mohan rao అనే వ్యక్తిని తహసీల్దార్ స్థాయికి డిమోట్ చేయాలని ఏకంగా సుప్రీంకోర్టు నుంచే ఆదేశాలు రావడంతో ఈ వార్త కాస్త మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అసలు ఎవరి tata mohan rao? అసలు ఆయన చేసిన తప్పేంటి? అసలు ఈయనపై పెట్టిన కేసేంటి? దాదాపు 12 ఏళ్ల క్రితం జరిగిన ఘటనలో తీర్పు రావడానికి ఇన్నేళ్లు ఎందుకు టైం పట్టింది? నేరుగా సుప్రీంకోర్టుకు కాబోయే చీఫ్ జస్టిస్ అయిన బిఆర్ గవాయ్ గారు ఎందుకు రంగంలోకి దిగాల్సి వచ్చింది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అసలు ఈ గొడవంతా 2013 సంవత్సరం డిసెంబర్ నెలలో జరిగింది. గుంటూరు జిల్లాలోని గుంటూరు మండలం పెదపలకలూరు పంచాయతీ పరిధిలో ఉన్న అడవి టెక్కలపాడు గ్రామంలో ప్రభుత్వ అసైన్డ్ భూముల్లో దాదాపుగా 5,000 మంది జనాలు 22 ఏళ్లుగా నివసిస్తూ ఉన్నారు. అయితే వారందరికీ కొన్నేళ్ల క్రితం ప్రభుత్వం పట్టాలను జారీ చేసింది. దీంతో తమకు కూడా ప్రభుత్వం భూములను కేటాయిస్తుందన్న ఆశతో ఇంకొంతమంది నిరుపేదలు పట్టాలు పొందిన వారి భూముల పక్కనే చిన్నపాటి గుడిసెలను వేసుకుని నివసించడం మొదలుపెట్టారు. 2011 సంవత్సరం నుంచి ఆ గుడిసెల్లోనే నివసిస్తూ మత్స్యకార వృత్తిలో కొనసాగుతూ వస్తున్నారు. ఆ తర్వాత అదే ఏరియాకు చెందిన మత్స్యకార సంఘం నుంచి స్థానిక mro tata Mohan Rao కు, జిల్లా కలెక్టర్కు అర్జీలను కూడా పెట్టుకున్నారు. మేము ఉంటున్న ప్రాంతంలో వీధి లైట్లు లేవు, సరైన రోడ్డు సౌకర్యం లేదు, తాగునీటి సౌకర్యం కూడా లేదు, మాకు కనీస సౌకర్యాలను కల్పించండి అంటూ 2012 సంవత్సరం నవంబర్ 18వ తారీఖున దరఖాస్తులను పెట్టుకుంటే జిల్లా కలెక్టర్ కానీ తహసీల్దార్ కానీ ఎవరూ పట్టించుకోలేదు. అయినా సరే అక్కడే నివసిస్తూ కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న వారి జీవితంలోకి అనుకోని విపత్తు వచ్చిపడింది. 2013 సంవత్సరం జూలై నెల 22వ తారీఖున స్థానిక mro tata Mohan Rao ఆ మత్స్యకారులు గుడిసెలు వేసుకున్న ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతాన్ని పరిశీలించారు.
మీరు ఇక్కడ అక్రమంగా గుడిసెలు వేసుకున్నారు, మీరు వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే జైల్లో పెట్టాల్సి ఉంటుంది అంటూ వారిని హెచ్చరించారు. దీంతో భయపడిపోయిన మత్స్యకారులు ఈ విషయాన్ని తమ సంఘం ద్వారా హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఓ రిట్ పిటిషన్ను దాఖలు చేశారు. ఆ పిటిషన్ను పరిశీలించిన హైకోర్టు మత్స్యకారుల ఆర్థిక పరిస్థితులను గమనించి వారికి అర్హత ఉంది అనుకుంటే ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సిందిగా 2013 సంవత్సరం సెప్టెంబర్ నెల 13వ తారీఖున ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, ప్రస్తుతం ఉన్న యథాతథ పరిస్థితిని కొనసాగించాలని, తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు వారి గుడిసెలను తొలగించవద్దంటూ తేల్చి చెప్పింది. అయితే హైకోర్టు నుంచి క్లియర్గా ఇలాంటి ఆదేశాలు వచ్చినా సరే స్థానిక mro tata Mohan Rao మాత్రం ఆ ఆదేశాలను ఏమాత్రం లెక్క చేయలేదు. 2013 సంవత్సరం డిసెంబర్ 6వ తారీఖున ఓసారి, 2014 సంవత్సరం జనవరి 8వ తారీఖున మరోసారి ఆ గుడిసెల వద్దకు వెళ్లి దాదాపుగా రౌడీయిజానికి పాల్పడినంత పనిచేశారు. ఒకటికి 4-5 వాహనాల్లో ప్రైవేటు గుండాలు కొంతమందిని వెంటేసుకుని వచ్చారు. వారితో పాటుగా 80 మందికి పైగా పోలీసులను కూడా mro tata Mohan Rao తన వెంట తీసుకెళ్లారు. మత్స్యకారులు వేసుకున్న గుడిసెలను ఆయన స్వయంగా దగ్గరుండి మరీ తీసేయించారు. ఇళ్లలో ఉన్న సామానును బయటపడేశారు. అడ్డొచ్చిన వారిని, అడ్డుకున్న వారిని పోలీసులతో కొట్టించారు. ఆయన స్వయంగా కొంతమందిపై చేయి చేసుకున్నారు కూడా. దీంతో దిక్కుతోచని పరిస్థితుల్లో నడి రోడ్డు మీద పడిన ఆ బాధితులంతా తమ మత్స్యకార సంఘ నాయకులతో కలిసి హైకోర్టు దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. దీంతో హైకోర్టు ఉత్తర్వులను ధిక్కరించారన్న కారణంతో తాతా మోహన్ రావుపై హైకోర్టులో సుదీర్ఘ విచారణ కొనసాగింది. నేను కోర్టు ఉత్తర్వులను ధిక్కరించినట్టు ఎలా అవుతుంది? ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ప్రకారం ఎవరైనా అక్రమంగా ప్రభుత్వ భూములను ఆక్రమిస్తున్నట్టుగా అనిపిస్తే నోటీసులు కూడా ఇవ్వకుండా వారిని అడ్డుకోవచ్చు, ఆ కట్టడాలను కూల్చేయచ్చు. చట్టంలో ఆ వెసులుబాటు ఉంది. వీళ్ళు ప్రభుత్వ భూమిని ఆక్రమించారు. రాత్రికి రాత్రే గుడిసెలు వేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని వాటిని తీసేశాం. ఓ ప్రభుత్వ ఉద్యోగిగా ప్రభుత్వ భూమిని కాపాడటం నా బాధ్యత కాదా? నేను నా విధులను నిర్వర్తించడం కూడా తప్పేనా అంటూ mro tata Mohan Rao హైకోర్టులో తనదైన శైలిలో వాదనలు వినిపించుకుంటుంటే ఆయన వ్యాఖ్యలపై హైకోర్టు మండిపడింది. అవును, మీరు ప్రభుత్వ ఉద్యోగే, కానీ ముందుగా ఓ మనిషిలా ప్రవర్తించాలి కదా. ఆ మత్స్యకారులు రాత్రికి రాత్రే గుడిసెలు వేసుకోలేదన్న మాట నిజం. 2-3 ఏళ్లుగా అక్కడే ఉంటున్నారని, తాగునీరు, కరెంటు, రోడ్డు సౌకర్యాలను కల్పించాలని ఏడాది ముందే కలెక్టర్కు మీకు దరఖాస్తు చేసుకున్న మాట నిజం కాదా? ఇప్పుడేమో వాళ్ళు రాత్రికి రాత్రే గుడిసెలు వేసుకున్నారని బుకాయిస్తున్నారు. నిజమే, అది ప్రభుత్వ భూమే కావచ్చు, కానీ అక్కడ నివసిస్తున్న వారిని మాత్రం రాత్రికి రాత్రే రోడ్డు మీదకు నెట్టేసే హక్కు మాత్రం ఎవ్వరికీ లేదు. ముందుగా నోటీసులు జారీ చేయాలి. ఒకటికి 2-3 సార్లు నోటీసులు ఇవ్వాలి. వారి నుంచి వివరణ తీసుకోవాలి. చట్టపరంగా ముందుకు వెళ్ళాలి. ఈ విషయంపై విచారణ జరిపి మీ ఉన్నతాధికారులకు రిపోర్టును ఇవ్వాలి. మీరు అలాంటి పని ఒక్కటైనా చేశారా? కనీసం మీ ఉన్నతాధికారులకు కూడా చెప్పకుండా 80 మంది పోలీసులను వెంటేసుకుని మరి వారిపై దౌర్జన్యం చేయడం మీ డ్యూటీ ఎలా అవుతుంది అంటూ హైకోర్టు నిలదీసినంత పనిచేసింది. అయితే ఆ తర్వాత విచారణలో ఈ కేసు మరో కొత్త మలుపు తీసుకుంది. ఈ కేసులోకి కంచర్ల మాణిక్యరావు అనే వ్యక్తి పేరు కూడా తెరపైకి వచ్చి చేరింది. వాస్తవానికి మత్స్యకారుల గుడిసెలను ఖాళీ చేయించిన సమయంలోనూ ఒకటికి 2 సార్లు ఎంఆర్ఓతో సహా వచ్చి మరీ వాళ్ళను బెదిరించింది ఈయనే.
మా నాన్న ఎక్స్ సర్వీస్ మ్యాన్. ఆయనకు ప్రభుత్వమే కొంత భూమిని చాలా ఏళ్ల క్రితమే కేటాయించింది. ఆ తర్వాత రోజుల్లో ఆ భూమిని మా అమ్మ పేరు మేరకు బదలాయించారు. మా అమ్మ కొన్నేళ్ల క్రితమే చనిపోయింది. ఆమెకు ఉన్న ఏకైక వారసుడిని నేనే. నా వ్యాపార పనుల్లో పడి ఆ భూమి విషయమే మర్చిపోయాను. తీరా ఇప్పుడు వచ్చి చూస్తే నా భూమిలో ఎవరో గుడిసెలు వేసుకుని ఉంటున్నారు. వాళ్లను అక్కడి నుంచి ఖాళీ చేయించి నా భూమిని నాకు అప్పగించండి అంటూ కంచర్ల మాణిక్యరావు అనే వ్యక్తి నాకు ఫిర్యాదు చేశాడని, అందుకే అక్రమంగా అతడి స్థలంలో ఉంటున్న వారిని ఖాళీ చేయించానంటూ mro tata mohan rao మరో కొత్త కథనం చెప్పుకొచ్చాడు. అయితే ఈ కథనంపై కూడా హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. కంచర్ల మాణిక్యరావుకు ఆ భూమిని ఇవ్వాలని మీరు చూపిన శ్రద్ధలో అసలు అతను చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా అన్నది విచారించడంలో పెట్టి ఉంటే బాగుండేది. ఆయన చెప్పింది నిజమేనా? ఈ మేరకు రెవెన్యూ రికార్డుల్లో వివరాలు ఉన్నాయా? ఆయన తండ్రి నిజంగానే ఎక్స్ సర్వీస్ మెన్నా? ఆయనకు నిజంగానే ప్రభుత్వం స్థలాన్ని కేటాయించిందా లేదా అన్న దానికి మీరు ఆధారాలను సమర్పించగలరా? అసలు ఆ మేరకు మీరు విచారణ చేశారా అని నిలదీస్తే అసలు అలాంటి విచారణ ఏమీ చేయలేదని mro tata mohan rao బదిలిచ్చారు. మరి అలాంటప్పుడు ఆ భూమి మాణిక్యరావుదేనని ఎలా చెప్తారని, అతనికి భూమిని అప్పగించడానికంటూ అక్కడ గుడిసెలు వేసుకుని ఉంటున్న వారిని ఎలా రోడ్డు మీదకు నెట్టేస్తారంటూ mro Tata Mohan రావుపై హైకోర్టు మండిపడింది. హైకోర్టు మీకు ముందే స్పష్టం చేసింది, ఆ గుడిసెల జోలికి వెళ్ళవద్దని, ఆ ప్రాంతంలోకి మీరు అడుగు పెట్టొద్దని, ఏదైనా ఉంటే చట్టపరంగా ముందుకు వెళ్ళాలని మేము ముందే చెప్పాం. అయినా మీరు వినలేదు. ఒకటికి రెండు సార్లు వెళ్ళి మరీ వాళ్ళని బెదిరించారు. వారి నివాసాలను కూల్చారు. రాత్రికి రాత్రి వాళ్ళందరినీ నడి రోడ్డు మీదకు తెచ్చారు. వారి పిల్లలతో సహా అందరినీ వీధిన పడేశారు. హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను కూడా మీరు వినలేదంటే దీన్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు ఎందుకు తీసుకురాకూడదు? ప్రభుత్వ భూములను కాపాడడానికి మీరేమైనా పైనుంచి దిగి వచ్చిన మెస్సయ్య అనుకుంటున్నారా? చట్టం అంటే లెక్కలేదా? వాళ్ళు అక్కడ అక్రమంగా గుడిసెలు వేసుకున్నా సరే అక్కడి నుంచి వారిని పంపించడానికి సుదీర్ఘ ప్రక్రియ ఉంటుందన్న విషయం మీకు తెలియదా? ఓ ఎంఆర్ఓ స్థాయి వ్యక్తి అయిన మీరు చట్టాన్ని ఎలా చేతిలోకి తీసుకుంటారు? దీనికి తగిన మూల్యం తప్పదు అంటూ హైకోర్టు ఘాటు వ్యాఖ్యలను చేసి మరీ 2015 సంవత్సరం మార్చి నెల 27వ తారీఖున తుది తీర్పునిచ్చింది. mro Tata Mohan రావుకు 2 నెలల జైలు శిక్షతో పాటుగా 2000 రూపాయల జరిమానాను కూడా విధించింది. అయితే హైకోర్టు ఇచ్చిన తీర్పును tata mohan rao సవాల్ చేసి హైకోర్టు డివిజన్ బెంచ్ను ఆశ్రయించారు. అయితే హైకోర్టు డివిజన్ బెంచ్ కూడా అదే తీర్పును సమర్థించింది. దీంతో ఆ వెంటనే సుప్రీంకోర్టును tata mohan rao ఆశ్రయించారు. ఈ కేసు విచారణ సాగుతూ ఉండగానే 2022 సంవత్సరంలో Tata Mohan రావుకు డిప్యూటీ కలెక్టర్గా ప్రమోషన్ కూడా దక్కింది. నిజానికి ఈ కేసు విచారణ సుప్రీంకోర్టులో కొనసాగుతూ ఉన్న తరుణంలోనే అసలు వాస్తవంగా ఏం జరిగిందన్నది న్యాయమూర్తులకు అర్థమైంది. justice br Gavai గారు ముందుగా క్లారిటీగా ఓ అంశాన్ని చెప్పారు. హైకోర్టు ఇచ్చిన తీర్పును బట్టి 2 నెలల జైలు శిక్షను తీసుకుంటారా, లేక తప్పు చేశామని ఒప్పుకొని శిక్షను తగ్గించమని సుప్రీంకోర్టును వేడుకుంటారా, లేక తప్పేం చేయలేదంటూ ఈ కేసులో విచారణను ముందుకు కొనసాగించమంటారా అంటూ 3 ఆప్షన్లు ఇస్తే Tata Mohan Rao మాత్రం నేనేం తప్పు చేయలేదు, ప్రభుత్వ భూమిని కాపాడటం నా తప్పేలా అవుతుందంటూ ఈ కేసులో వాదనలు వినిపించుకోవడానికే మొగ్గు చూపించారు. సుప్రీంకోర్టులోనూ సుదీర్ఘ వాదనల అనంతరం ఎంఆర్ఓగా తన అర్హతకు మించి తన స్థాయికి మించిన పనులను tata mohan rao చేశారని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. కనీసం ఉన్నతాధికారులకు రిపోర్టును కూడా ఇవ్వకుండా తనకు తానే నిర్ణయాలు తీసుకుని నిరుపేదలను రోడ్డు పాలు చేశారని భావించింది. దీంతో 2025 సంవత్సరం మే నెల 6వ తారీఖున సుప్రీంకోర్టుకు కాబోయే చీఫ్ జస్టిస్, ప్రస్తుత justice br Gavai గారు, ఏజే మసీహ్లతో కూడిన ధర్మాసనం తుది తీర్పునిచ్చింది. తప్పైపోయింది, పెళ్ళాం పిల్లలు ఉన్నారంటూ ఇప్పుడు మీరు క్షమాపణలు చెప్పడం కాదు, మేము ముందే అడిగాం కదా, ఈ కేసు విచారణ ప్రారంభంలోనే మీరు మీ తప్పును ఒప్పుకుని ఉంటే 2 ఇంక్రిమెంట్ల కోతతో సరిపెట్టేవాళ్ళం. కానీ మీరు చేసిన నేరాన్ని అంగీకరించలేదు. రాత్రికి రాత్రే గుడిసెలను తొలగించి కుటుంబాలకు కుటుంబాలనే రోడ్డు మీదకు నెట్టేసిన ఘటనను సమర్థించుకున్నారు. ఉద్యోగం పోతుందంటూ ఇప్పుడు ఏడుస్తున్న మీకు అప్పుడు అవన్నీ గుర్తుకు రాలేదా? మీకు నిజానికి 2 నెలల జైలు శిక్ష విధించాల్సిందే, కానీ మీ భార్య పిల్లల ముఖాలను చూసి కనికరిస్తున్నాం. కానీ మీకు సరైన శిక్షనే విధిస్తాం, మీ స్థాయిని తగ్గిస్తున్నాం. డిప్యూటీ కలెక్టర్ హోదా నుంచి మిమ్మల్ని మళ్ళీ ఎంఆర్ఓ స్థాయికి డిమోట్ చేస్తున్నాం. అంతేకాదు, 4 వారాల్లోపు 1,00,000 రూపాయల జరిమానాను పేదల ఇళ్ల నిర్మాణం కోసం చెల్లించాలి. ఆ రిసిప్ట్ను కూడా కోర్టులో సబ్మిట్ చేయాలి. తదుపరి ప్రమోషన్ అన్నది సీనియారిటీని బట్టే ఉంటుంది. ఈ tata Mohan Raoను వెంటనే ఎంఆర్ఓగా డిమోట్ చేయాలని ఏపీ ప్రభుత్వాన్ని ఆదేశిస్తున్నా అంటూ justice br Gavai గారు సంచలన తీర్పు ఇచ్చారు. దీంతో ఇలా ఉన్నతాధికారి పోస్ట్ నుంచి లో లెవెల్ పోస్టులోకి డిమోట్ అయిన అరుదైన వ్యక్తిగా tata mohan rao రికార్డులోకి ఎక్కారన్నమాట. ఇదండి సుప్రీంకోర్టు ఆగ్రహాన్ని చవిచూసిన ఏపీ ప్రభుత్వ ఉద్యోగి కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.